బంధాలను కాపాడుకోవటానికి ఒక మెట్టు దిగు అని చెప్పి చెప్తూ ఉంటారు. నిజమే, నిజమైనటువంటి బంధాలని కాపాడుకోవటానికి ఒక మెట్టు దిగటం ఏమిటి, వాళ్ళ కోసం ఎన్ని మెట్లైనా దిగి ముందుకు వెళ్దాం. కానీ ఇంతలా రాజీ పడుతున్నాం అనేటువంటి విషయాన్ని అర్థం కానటువంటి వాళ్ళ కోసం ఎన్ని మెట్లు దిగితే మాత్రం ఏం ప్రయోజనం చెప్పండి. మనల్ని అర్థం చేసుకున్నటువంటి వాళ్ళ కోసం, మన బంధాన్ని కోరుకునేటువంటి వాళ్ళ కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ మనల్ని అస్తమానం అపార్థం చేసుకుంటూ మనం వాళ్ళ కోసం తగ్గిన కొద్దీ తలబిరుసుతనాన్ని ప్రదర్శిస్తూ అర్థం చేసుకోలేనటువంటి వ్యక్తుల కోసం ఎన్ని మెట్లు దిగితే మాత్రం ఏం ప్రయోజనం? తల వంచిన కొద్దీ దగ్గరవ్వాలని ప్రయత్నించిన కొద్దీ మరింత దిగజారిపోవటం తప్ప పెద్దగా ప్రయోజనం ఏమీ ఉండదు. ఒక మెట్టు దిగి మీరు వారితో బంధాన్ని నిలుపుకోవాలనుకున్నప్పుడు వారికి అర్థమయ్యేలాగా చెప్పండి. నిర్లక్ష్యంగా పట్టుదలగా నేను ఉండగలను, కానీ బంధాన్ని నిలుపుకోవాలనుకున్నాను కాబట్టి నీకోసం ఎన్ని మెట్లు దిగైనా వస్తున్నాను, అంతేకాని నన్ను నేను దిగజార్చుకోవటానికి కాదు అని అర్థమయ్యేలాగా.